ఏ హీరోకి ఎక్కువగా ఫ్యాన్గా ఉండేవారు? ఫోటోలు, సినిమా పోస్టర్స్ ఉన్నాయన్నారుగా.
నాకు ముందు నుంచి కూడా పలానా హీరో అని ఉండేది కాదు. ఈ సినిమా చూసినప్పుడు ఇంటికి వెళ్ళగానే ఈ సినిమా గురించి, హీరో గురించి బాగా స్టోరీ చెప్తుండేవాడిని ఫ్రెండ్స్ అందరికీ.
ఓ
ఎందుకంటే సండే సండే నేను చిట్యాలు వచ్చేవాడిని. మాకు చిట్యాలో రెండు థియేటర్స్ ఉంటాయి. రెండు థియేటర్స్లో మార్నింగ్ షో ఒకటి ఉంటుంది, matinee first show second show ఒకటి ఉంటుంది. సో ఒకసారి వస్తే నాలుగు సినిమాలు కొట్టేయచ్చు. వెళ్ళానంటే ఈ నాలుగు సినిమాల్లో ఎవరిది నచ్చిందో అది నేరేజ్ చేసుకుంటూ కూర్చుండేవాడిని నా ఫ్రెండ్స్కి. కాబట్టి ఏంటంటే అప్పుడు ఎవరు బాగా యాక్ట్ చేస్తే వాళ్ళే నా హీరో.
హీరో.
అయితే ఏంటంటే ఒకసారి కృష్ణ గారికి లెటర్ రాశాను నేను.
ఓ, ఏ ఇయర్ అండి అది?
గుర్తులేదు, మేబీ ఇంటర్మీడియట్ టెన్త్ ఆ టైంలోనే.
ఓకే.
అయితే కృష్ణ గారికి ఉన్న మంచి అలవాటు ఏంటంటే, నేను తర్వాత ఎప్పుడో తెలుసుకున్నాను, అతనికి ఏ లెటర్ వచ్చిన అభిమానుల నుంచి తన సిగ్నేచర్తో మళ్ళీ ఆన్సర్ వెళ్ళాలి అనేది దానికి ఒక ఎంప్లాయీని పెట్టి ఆయన దాకా ఏం వెళ్ళదు. లెటర్ వచ్చిందంటే ఎంప్లాయీ మళ్ళీ మీ అందింది అని సంతకం సంతకం ఉంటుంది.
సంతకం మాత్రం ఆయన చేస్తారు.
ఒకటి నా ప్రింట్లో వేస్తే అప్పుడు ఏం చేసేవాళ్ళు, సంతకం చేసేవాళ్ళు తెలియదు. అలా ఒక లెటర్ వచ్చింది. సో అప్పటి నుంచి పర్సనల్గా అభిమానించడం మొదలుపెట్టాను. సో ఆయన పంపించిన ఆయన ఫోటో, ఆయన లెటర్ చాలా కాలం దగ్గర పెట్టుకున్నా.
<laughs>
అక్కడి నుంచి పర్సనల్గా ఆయన అభిమానించడం మొదలుపెట్టా. తర్వాత తెలివి పెరుగుతున్న కొద్ది ఒక తర్వాత మామూలుగా ఏంటంటే ఎవరు చెప్పలేదు, ఎవరైనా సినిమా అంటే ఎక్కడికి వెళ్తారు మామూలుగా అప్పుడు చెన్నై వెళ్ళేవాళ్ళం, తర్వాత ఫిలిం నగర్ అని వచ్చేవాళ్ళం. నేను మొగల్తూరు వెళ్ళాను.
మొగల్తూరు ఎందుకు వెళ్ళారు సార్ మీరు?
అప్పుడు ఏదో మ్యాగజైన్ ఏదో మ్యాగజైన్ చదువుతున్నప్పుడు ఆంధ్రప్రభన ఆంధ్రభూమి కరెక్ట్గా గుర్తులేదు, అందులో చిరంజీవి గారి ఇంటర్వ్యూ వచ్చింది.
చిరంజీవి గారేనా?
అందులో చిరంజీవి గారి ఇల్లు ఫోటో పడింది.
<laughs>
మా ఇల్లు అట్లే ఉంటుంది. ఇది ఈ ఇంట్లో నుంచి నేను హీరో అయ్యాడా అని మొగల్తూరు వెళ్ళి ఆ ఇంటి చుట్టూ చక్కర్లు కొట్టి అటు కొట్టి అదేనా ఇదేనా అని చూసుకొని చూసుకొని బుక్ తీసి ఇది కరెక్టే ఫోటో అని చూసుకొని అట్లా అట్లా చిరంజీవి గారి మీద విపరీతమైన అభిమానం పెరిగింది. అంటే ఈ ఇంట్లో ఉన్న అతను అంత స్టార్ అయ్యాడు. అప్పుడు అప్పటికి డైనమిక్ హీరో, ఈ మెగాస్టార్ కాలే, డాషింగ్ డైనమిక్ కాలే. సో మనం కూడా అవ్వచ్చు, మనం కూడా ఏదో అవ్వచ్చు అని ఒక ధైర్యం వచ్చి అలా బయటకు వచ్చి. అది
సో గ్రేట్. అయితే మీరు మొగల్తూరు వెళ్ళి చిరంజీవి గారి ఇల్లు చూసి తర్వాత వెళ్ళారా మద్రాస్కి? పోనీ మద్రాసు వెళ్ళలేదు అసలు, మీరు మొత్తం హైదరాబాదే.
మద్రాస్ వెళ్ళలేదు, మద్రాస్ మద్రాస్ వెళ్ళే అవకాశం రాలేదు. హైదరాబాదే, పక్క హైదరాబాదే.
ఓకే
మద్రాస్ ఫీల్డ్కి వచ్చినాక మద్రాస్ వెళ్ళాను తప్ప ఇక్కడికి వచ్చేసింది.
ఓకే, అప్పటికి ఇక్కడికి వచ్చేసి నైన్టీ నైన్ అంటున్నారుగా.
దాకా నైంటీ సిక్స్ నుంచే ఇక్కడ స్టార్ట్ అయినాయి కదా, నైంటీ నైంటీస్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ.
అవునవును,
కాబట్టి ఏంటంటే ఇంకా అక్కడికి వెళ్ళే పని మళ్ళా
అందుకు మీరు ఇక్కడే. నేను అంతేలేండి, హైదరాబాద్లో నేను అది కూడా, నేను మద్రాసు వెళ్ళలేదు.
ఇక్కడే హైదరాబాద్.